Welcome to Zaara Jewellers. Bridal collection కొత్త కలెక్షన్ వచ్చింది. బ్రైడల్ కలెక్షన్లో చూడండి, హెవీగా బెల్ట్తో పాటు లా చోకర్ వస్తుంది, లాంగ్ హారం వస్తుంది, బెల్ట్ వస్తుంది. ఇది బ్రైడల్ కలెక్షన్ ఉంది. ఇది ఏడి అన్కట్ స్టోన్స్తో ఉంది, ప్రీమియం క్వాలిటీలో ఉంది. చూడండి, దీంట్లో కొత్త డిజైన్స్ కూడా వచ్చి ఉన్నాయి. ఇక చూ- ఇది చూడండి, ఇది ఇది స్టోన్లో ఏడి ఏడి స్టోన్లో వస్తుంది. చూడండి, హెవీ హారం హెవీగా వస్తుంది. బ్రైడల్ కలెక్షన్ కొత్త కలెక్షన్ చాలా డిజైన్స్ వచ్చున్నాయి. అందులో కొన్ని డిజైన్స్ మాత్రమే చూపిస్తున్నాను. చూడండి, ఒకసారి కలెక్షన్ చూడండి మీరు. ఇది చూడండి, ఇది బుట్ట పూసలతో వస్తుంది. లాంగ్ షార్ట్ హెవీలో లాంగ్ షార్ట్. ఇది బుట్ట పూసల్లో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి. నెంబర్ ఆఫ్ డిజైన్స్ వచ్చి ఉన్నాయి. కొత్త కలెక్షన్ ఉంది. చూడండి, ఏడి అన్కట్ స్టోన్ ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. చూడండి, ఈ రైస్ పర్ల్తో, ఇది రైస్ పర్ల్తో కూడా బుట్ట పూసలు ఉంది. చూడండి, ఇందులో డిజైన్స్ చూడండి కాంబోస్లో. ఇవన్నీ combo long short ear ring టీకా అట్లా సెట్ కాంబో వస్తుంది. చూడండి, కాంబోలలో డిజైన్స్ చూడండి. ఇది మ్యాట్ ఫినిష్లో ఉంది. ఇది మ్యాట్ ఫినిష్లో ఏడి అన్కట్ స్టోన్తో ఉంది. ఇది వచ్చి విక్టోరియన్ పాలిష్లో ఉంది. విక్టోరియన్ పాలిష్లో విక్టోరియన్ పాలిష్లో ఈ టైప్లో ఉంది. దీంట్లో లేయర్స్లో కూడా ఉంది. విక్టోరియన్లో ఇట్లా లేయర్స్ లేయర్స్ వచ్చి కూడా విక్టోరియన్ పాలిష్లో లేయర్స్ వచ్చింది. దీనికి జుమ్కా వస్తుంది కింద. చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఇది క్వాలిటీ ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. ఏడి అన్కట్ స్టోన్ ఉంటుంది. విక్టోరియన్లో చూడండి, ఇట్లా వాళ్ళ కలర్స్ కూడా అన్ని కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి. ఇట్లా లక్ష్మీ లక్ష్మీదేవి వచ్చి పికాక్స్ వచ్చి చాలా డిజైన్స్ ఉన్నాయి. దీంట్లో కొన్ని డిజైన్స్ మాత్రమే నేను చూపిస్తున్నాను. డి- చూడండి, దీనికి ఈ పర్ల్స్లో అన్ని డి- అన్ని కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది చూడండి, ఇదంతా కొత్త కలెక్షన్. కొత్త కలెక్షన్లో కొన్ని డిజైన్స్ మాత్రమే నేను మీకు చూపించగలుగుతున్నాను. చూడండి, ఇలా ఇలా వచ్చి హెవీగా వచ్చింది కూడా. ఇందులో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. గ్రీన్ ఉంది, ఇది మెరూన్ ఉంది, పర్పుల్, ఇట్లా కలర్స్ అన్ని అవైలబిలిటీ ఉన్నాయి. ఇది చూడండి, long short ear ring ear rings వస్తాయి. పాపడ్ బిళ్ళ కూడా వస్తుంది దీనికి. ఇట్లా ఇది కొరియన్ కొరియన్ పర్ల్లో కూడా ఇట్లా త్రీ లేయర్ల ఫైవ్ లేయర్ల కొరియన్ పర్ల్లో కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. ఇది కొ- పర్ల్ కూడా ఒరిజినల్ పర్ల్ ఉంటుంది, కొరియన్ పర్ల్ ఉంటుంది. చూడండి, దీని ఇయర్ రింగ్స్ చూడండి, ఎంత బ్యూటిఫుల్గా వచ్చినాయి. ఇయర్ రింగ్స్ కూడా ఉంది దీనికి. ఇయర్ రింగ్స్ కూడా చూడండి, బ్యూటిఫుల్గా ఉంటుంది. మీకు ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇందులో కాంబోస్లో చాలా డిజైన్స్ వచ్చి ఉన్నాయి. మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. మీరు ఒకసారి మాకు బేగం బజార్ ఈ నగరి మార్కెట్ ఆపోజిట్లో ఉంది షాపు. విజిట్ చేయండి, ఒకసారి చూడండి, పర్చేస్ చేయండి.